కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పద్నాలుగు నుంచి పదహైదు పార్లమెంట్ నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. నేను ఇది మాట్లాడుతూ ఉన్నా అంటే దానికి ఆధారం ఉంది, నేను గాలికి మాట్లాడలేదు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎవరైనా ఊహించిందా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని? ఎవరైనా ఊహించిందా? అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలు గెలుస్తాయని శాసనసభ ఎన్నికల కంటే ముందు ఇదే ప్రశ్న మీడియా మిత్రులు నన్ను ప్రశ్నించినప్పుడు ఎన్ని వస్తాయన్నప్పుడు నేను స్పష్టంగా చెప్పిన, రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు బీఆర్ఎస్ గెలిచి ఒకటి కాంగ్రెస్ గెలిచింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల్లో వంద గెలుస్తుంది, ఒకటి బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పినాను. నేను ఆనాడు ఆ మాట చెప్తే హేళన చేసి మాట్లాడిండు. మొన్నటిదాకా మంత్రిగా ఉన్నటువంటి వనపర్తి ఆయన కావచ్చు, నార్కల్ ఆయన కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, స్పష్టంగా మీరు చూసుకోండి, మీరు మీరు చూసుకోండి అనే పద్ధతిలో ఇంకా వ్యంగ్యంగా రకరకాల మాట మాట నేను ఆ మాట నా నోటికి రావు. లెక్క అదే ప్రకారం వచ్చింది కదా. ఇప్పుడు కూడా అదే లెక్క ప్రకారం చెప్తా ఉన్నా. దీనికి కారణం ఉంది. ఎందుకంటే గడచిన పది సంవత్సరాల కెసిఆర్ పరిపాలనలో ప్రజలు ఏ ఆశయంతో ఏ లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సంఘటిత శక్తిగా సాధించుకున్నామో ఆ ఆశలకు అనుగుణంగా పరిపాలన జరగలేదు అనేది వాస్తవం. అమరవీరుల ఆకాంక్షలు నెరవేరలేదు వాస్తవం. ఇది ప్రజలు గుర్తించారు. ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే అప్పుల రాష్ట్రంగా మార్చి అవినీతి విశృంఖలంగా అవినీతి కార్యక్రమాలు చేసి అట్లాగే నియంతృత్వ పరిపాలన చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన పది సంవత్సరాల కింద చెప్పిన ఏ ఒక్క హామీ నిలబెట్టుకోకుండా చాలా హామీలు మీకు జ్ఞా మీకు అందరికీ తెలుసు, మళ్ళీ జ్ఞాపకం చేస్తా ఉన్నా. పది సంవత్సరాల కింద డబుల్ బెడ్రూమ్ అని చెప్పి, దళితులకు మూడు ఎకరాలు ఇస్తామని చెప్పి, నిరుద్యోగ యువకులు మూడు వేల రూపాయలు ఆ యొక్క నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, లక్ష రూపాయలు అప్పు మాఫీ చేస్తామని చెప్పి అని చెప్పి అంటే ఇన్ని చెప్పి కూడా ఇంత ధనిక రాష్ట్రమైనా ఇన్ని అప్పులు చేసినా ఏది కూడా అమలు చేయకుండా కుటుంబ పరిపాలన సాగించి అవినీతి విషయంలో జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆనాడు బీఆర్ఎస్ వాళ్ళు అంటే ఒక నియంతలాగా, ఒక దుర్మార్గంగా, ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన కారణంగానే ప్రజలు విసిగిందే. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలే, ఒక ప్రజాస్వామ్యమైన పద్ధతి పరిపాలన రావాలని కోరుకుని మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వచ్చి నాలుగు మాసాలైంది. నాలుగు మాసాలకి వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు? నిన్న మొన్న ఒక ఆయన బీఆర్ఎస్ ఆయన ఆరు ఫీట్ల ఆయన వచ్చిపోయిండు, అంతేనా? నీళ్ల గురించి నేను ఈనాడు ప్రశ్నిస్తా ఉన్నా, ఆనాటి బీఆర్ఎస్ నాయకులైన హరీష్ రావు అయినా, నేను ఆనాడు మంత్రిగా ఉన్నా. ఆ రోజు మరి ఆ రోజు మనం మాట్లాడి హామీ ఇచ్చింది ఏంది? అరే జూరాల మొత్తం అవిభక్త పాలన, జూరాల రిజర్వాయర్ కెపాసిటీ కేవలం పది టీఎంసీల రిజర్వాయర్ కెపాసిటీ ఉంది, సరిపోదు. కాబట్టి గట్టు ఎత్తిపోతల పథకం భాగంగా ఇరవై టీఎంసీ రిజర్వాయర్ నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ ఇరవై టీఎంసీల రిజర్వాయరు ఆనాడు అనుకున్న ప్రకారం నిర్ణయం నిర్మించి ఉండి ఉంటే ఈనాడు మీరేదైతే ధర్నా చేస్తున్నారో, నీళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారో, సాగునీరు తాగునీరు మాట్లాడుతున్నారో, ఈ మాట్లాడిన పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎందుకు తగ్గించారు ఇరవై టీఎంసీ నుంచి ఒక టీఎంసీ? అది కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మొదలుపెట్టారు, ఇప్పుడు శ్రీకారం చుట్టారు పదేళ్ల తర్వాత. దీనికి కారకులు మీరు కాదా? కృష్ణానది పైన నీటి వాటా సాధించప్పుడు మీ తెలివితక్కువతనం కాదా? గడిచిన పది సంవత్సరాల నుంచి ఏనాడు కూడా మీరు బీజేపీ పార్టీని ధిక్కరించి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ పోయారు ప్రతి సందర్భంలో. అది జిఎస్టీ బిల్ అయినా, నోట్ల రద్దు విషయమైనా, రైతు చట్టాల విషయమైనా ప్రతి అంశంలో సపోర్ట్ చేసుకుంటూ పోయి మీరు ఎందుకు సాధించలేదు? కృష్ణానది పైన నీటి వాటా ఎందుకు సాధించలే? సాధించకపోగా సాధించకపోగా దొంగ దొంగ అన్నట్టుగా మీరు స్పష్టంగా మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రా రాష్ట్ర విభజన చట్టంలో లేనటువంటి అంశాన్ని మీరే సంతకాలు చేసి వాళ్ళు ఐదు వందల పదకొండు వాడు వాడుకుంటున్నట్టుగా మనకేమో రెండు వందల తొంభై వచ్చినట్టుగా మీరే పది సంవత్సరాలు సంతకాలు పెట్టి తీసుకున్నారు. ఏ మరి దీనికి కారణం మీరు కాదా? అది మీరు ఇవంతా టోటల్గా నిర్వాకం చేసి సర్వాకం చేసి టోటల్గా స్పాయిల్ చేసి ఈనాడు మళ్ళీ మీరే మొత్తుకుంటా ఉంటే అంటే ప్రజలేమో అమాయకులా? ఏ ఒక విషయంలో ఇది ఇట్లా ఉంటే మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇలా బీజేపీ వాళ్ళైనా ఇలా బీఆర్ఎస్ ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా ముఖ్యమంత్రి ఎక్కడ పడుకున్నావు, ఎక్కడ పోయి మీ హామీలు, వంద రోజులు ఉన్నారు, ఎక్కడ పోయి మీ హామీలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు పది సంవత్సరాలు చేయకుండా నాలుగు సంవత్సరాల ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని మీరు మీరు నాడు మాట్లాడినారు ఏమని? బంగారు పల్లెంలో అధికారాన్ని అప్పచెప్పిన మాట్లాడిండు ఇదే బీఆర్ఎస్ నాయకులు. ఏం అప్పచెప్పిన బంగారు పల్లెంలో? అప్పుల కుప్ప, ఎనిమిది లక్షల అప్పుల మూట అప్పచెప్పిండు. అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజలకు మేలు ఆలోచన ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు ఇప్పటికే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఆ డబ్బులు వాళ్ళ ఖాతాలు పడతా ఉన్నాయి. ఇంకో మాట ఏం చెప్పిండ్రు అన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వాలకు వస్తే కరెంటు రాదు, రైతు భరోసా రాదు, రైతు బంధు రాదు, ఇటువంటి అన్ని తప్పుడు కూతురు కూసిండ్రు కదా. మరి నాలుగు మాసాల్లో మీరు మీరు మాకు అప్పచెప్పిన ప్రభుత్వం, మీరు అప్పచెప్పిన ప్రజలు అప్పచెప్పిన ఈ ప్రభుత్వం ఇంత ఇబ్బంది ఉన్నా కూడా కరెంట్ అదే ప్రకారం ఇస్తా ఉన్నాం. రైతు భరోసాకు సంబంధించి మీరు చెప్పిన మీ లెక్క ప్రకారం ఇప్పటికే ఇప్పటికే రైతు భరోసా ఇవ్వలేదని మాట్లాడతారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఇచ్చినాం. అరవై తొమ్మిది లక్షల మంది రైతాంగంలో సుమారుగా అరవై ఐదు లక్షల పైసలకు రైతాంగానికి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి కూడా వారం రూపాయలు కూడా వస్తాయి. మరి ఇంత ఇబ్బంది ఉన్నా కూడా ఈనాడు ఆర్టీసీ బస్సు కావచ్చు, ఫ్రీ మహిళల మహిళలకు ఫ్రీ బస్సు కావచ్చు, అట్లాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కావచ్చు, అట్లాగే ఆరోగ్యకి సంబంధించి ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచడం కావచ్చు, ఇవన్నీ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈనాడు నువ్వు పది ఏళ్ళ కింద అయితే డబుల్ బెడ్రూమ్ కట్టా అని చెప్పినావో నువ్వు చేయకపోయినా ఈనాడు మా ప్రభుత్వం నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి మంజూరు చేయడం జరిగింది. అలంపూర్ నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్లకు ఈనాడు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి గ్రామంలో కూడా మంత్రులుగా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇవన్నీ అమలు చేసే కార్యం చేస్తాం. ఇప్పటికే మా మా మిత్రులు చెప్తా ఉన్నాం, మహిళా సంఘాలు దాన్ని భాగస్వామ్యం చేస్తూ న్యాయంగా పేదవాళ్లకు ఇల్లు ఇచ్చేట్టు సెలవు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇమీడియట్గా కోడ్ పోగానే శాంక్షన్ అట్లే వచ్చినాయి కాబట్టి ఇమీడియట్ కోడ్ పోగానే స్టార్ట్ చేసే కార్యక్రమం చేయిస్తాం. ఎక్కడ కూడా మేము ఏ ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదు, రాజీ పడబోం. అంత దూరం ఎందుకు? అలంపూర్ని తీసుకుంటే కూడా గట్టుకు సంబంధించి అది చెప్పినాం ఇరవై టీమ్స్ అని చెప్పి ఆఖరి ఒక టీమ్స్కి వచ్చింది మీరు. అట్లాగే అలంపూర్కు సంబంధించి కూడా తుమ్మిళ్లకు సంబంధించి కూడా ఆనాడు నేను మంత్రి ఉన్నా, ఆనాడు మేము ప్రపోజ్ చేసింది టోటల్గా ఎనభై ఒక్క వేల ఎకరాలకు ఏదైతే ఆర్డిఎస్ కెనాల్ ఉందో జీరో నుంచి ఎండింగ్ వరకు కూడా ఎనభై ఒక్క వేల ఎకరాలకు ఈ నీళ్లు ఇవ్వాలని చెప్పని మూడు రిజర్వాయర్లు ప్రపోజ్ చేసి సబ్జెక్టు కరెక్షన్ ఏడు వందల యాభై క్యూసెక్స్ అనుకుంటా, అంటే ఏడు వందల యాభై క్యూసెక్స్ తోటి మూడు పంపులు పెట్టి రెండు పంప్స్ రెగ్యులర్గా ఒక పంపు స్టాండ్ బై కింద పెట్టి ఆ ప్రకారం అలా చేయడం జరిగింది. మరి మూ పది సంవత్సరాలైనా ఎందుకు మీరు వాటికి ఇప్పటి ఈనాటి వరకు కూడా ఆ రిజర్వాయర్ను మొదలుపెట్టలే? ఎందుకు వాటికి ఇప్పటిదాకా కూడా అడ్మిషన్ ఇవ్వలే? ఎందుకు టెండర్లు పిలవలే? అంటే ఈ ఈ యొక్క ఈ సాగునీటికి సంబంధించి తాగునీటికి సంబంధించి కారకులు పది సంవత్సరాలు పరిపాలన మీరైతారా? నాలుగు మాసాలు ఈ ప్రభుత్వం అవుతుందా? నేను మతి సుతుందా? నెత్తిన మెదడు లేదా? పెండ ఉందా? ఏం మాట్లాడుతూ ఉన్నారు?
ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ప్రతి సందర్భంలో స్పందిస్తూ ఉన్నాం. ఇంకోటి, రైతులకు ఇలా కెసిఆర్ మొసలు కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ఏమని? రైతులకు పంట నష్టం ఇవ్వాలని. కొద్ది కూడా బుద్ధి సెగ్గు లేనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందుకు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు వరదలు వచ్చినా, కరువు వచ్చినా, వడగండ్లు వచ్చినా ఆ రైతాంగానికి పంట నష్టం ఇచ్చేది. అట్లాగే పంట బీమా కూడా చేసేది, క్రాప్ ఇన్సూరెన్స్ చేసేది. మీ ఏలుబడిలో పది సంవత్సరాలు మొత్తం ఎత్తిపారేసిండ్రు. ఒక ఎకరాకి ఏదో ఐదు వందల రూపాయలు ఇస్తున్నా, ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఇస్తున్నా చెప్పిన కింద మిగతా మొత్తం ఎత్తేసిండ్రు. ఈనాడు మా ప్రభుత్వం ఆ రైతు భరోసా ఇస్తూ కూడా వచ్చే వచ్చే సంవత్సరం నుంచి డెఫినెట్గా ఐదు వేలు పోయి దాన్ని అంటే సంవత్సరం పదివేలు పన్నెండు వేల రూపాయలు, సారీ పదహైదు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. మిగిలిన కార్యక్రమాల్లో చెప్పిన రెండు వేల ఎనిమిది రూపాయలు పెన్షన్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు పెంచే కార్యక్రమం చేస్తాం. వచ్చి నాలుగు మాసాలు అయింది. మీరు మూసిపెట్టి దాచిపెట్టి వ్యవహారం చేసారు, జీవోలో కంప్యూటర్ అప్లోడ్ చేయకుండా. మరి ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు మీరు ఏ లెక్క ప్రకారం మీరు ఈ ప్రభుత్వం పైన నిందలేస్తారు, ఈ ప్రభుత్వాన్ని విమర్శలు గుప్పిస్తారు? మీకు నైతిక హక్కు లేదు. ఈ ప్రభుత్వం పైన మాట్లాడంటే నైతిక హక్కు బీఆర్ఎస్ లేదు, బీజేపీకి లేదు. నేను అడుగుతా ఉన్నా, బీజేపీ కూడా గడిచిన పది సంవత్సరాల్లో ఇంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు ఈనాడు. ఏం చూసి బీజేపీ ఓట్లు వేయాలి, ఎందుకు ఓట్లు వేయాలి, ఎవరిని చూసి వేయాలి? మీరు పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే ఈ యొక్క ప్రధానమైనటువంటిది సాగునీరు, ఉద్యోగాలు ప్రధానంగా. మరి సాగునీటికి సంబంధించి కృష్ణానది జలాలపైన మీరు వాటా తేల్చాలి ఇప్పటికి కూడా, మీకు అధికారం ఉంది. కానీ ఆదరాబాదరగా ఆనాడు చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని ఖమ్మంలో ఉన్నటువంటి ఏడు మండలాలు తీసుకుపోయి పార్లమెంటులో బిల్లు పాస్ చేసి పార్లమెంటులో చట్టాన్ని సవరించి ఏడు మండలాలు అక్కడ అప్పచెప్పిండు. మరి ఈ సాగునీటి పైన మాకెందుకు ఇవ్వలే? మేము కొత్తగా అడుగుతలేము. అంటే న్యాయం ప్రకారం, చట్టం ప్రకారం కృష్ణానది పరివాహకం ఉన్నటువంటిది రాష్ట్రంలో అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఆంధ్రప్రదేశ్లో కేవలం ముప్పై ఒకటి ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతమే. అంటే అదే నిష్పత్తిలో ఉండాలా. అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం చూసినా, నీటి వాటా ప్రకారం చూసినా కూడా. అయినా ఎందుకు ఇస్తలేరు మరి? ఏ లెక్క ప్రకారం మీకు వేయాలి ఓట్లు? ఏ ఒక అంటే అక్షంతలు ఇచ్చేందుకు ఓట్లు వేయాలనా? అంటే రాముడి రాముడిని కూడా రాజకీయానికి వాడుకుంటా ఉన్నారు. ఆ స్థాయికి దిగజారింది. ఈ రోజున ప్రజలకు కావాల్సింది మీరు ఇచ్చే అక్షంతలు కాదు కదా. అక్షంతలు మా ఇంట్లో కూడా ఉన్నాయి, ప్రతి ఇంట్లో కూడా దేవుడు ఉంది, విగ్రహం ఉంది. ప్రతి అందరూ అందరూ కూడా రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, వాళ్ళకు ఒక స్వేచ్ఛ ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళది లెక్క ప్రకారం.
మరి దానికి భిన్నంగా మీరు మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి రాముని చూపించి అక్షంతలు ఇచ్చి ఓట్లు ఏంటంటే, ఈ అక్షంతలే ఉద్యోగాలు ఇస్తాయా? ఈ అక్షంతలే నీళ్లు ఇస్తాయా? ఎందుకు మరి మీరు? అంటే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని, సోనియా కుటుంబాన్ని విమర్శించే నైతిక హక్కు వీళ్ళకి లేదు. అదే త్యాగాల కుటుంబం. ఇందిరాగాంధీ దేశ సమగ్రత ప్రాణాలు ఇచ్చింది. రా రాహుల్ గా రాజీవ్ గాంధీ కూడా అన్న ప్రాణాలు ప్రాణాలు అర్పించడం జరిగింది దేశ సమగ్రత కోసమే. ప్రధానమంత్రి పదవి వచ్చినా తీసుకోలేదు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవి వచ్చినా తీసుకోలే. ఎవరైనా వదిలిపెడతారా? అంటే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా మీకు ఓట్లు అడిగే హక్కు లేదు. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షల మేరకు రైతు సమస్యల పరిష్కారం కోసం, పేదలకు పేద పేదల యొక్క సమస్యల పరిష్కారం.